విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
హుజురాబాద్ పట్టణంలోని బోర్నపల్లి గ్రామంలో మిషన్ భగీరథ మెయిన్ పైప్ లైన్ పగలడంతో దాదాపు రెండు గంటల పాటు అధికారులు రాకపోవడంతో నీళ్లన్నీ ఇండ్లలోకి చేరాయి. హుజురాబాద్ పట్టణంలోని బోర్నపల్లి గ్రామంలో మిషన్ భగీరథ మెయిన్ పైప్ లైన్ పగిలింది. పైప్ లైన్ పగిలి రెండు గంటలు దాటినా సంబంధిత అధికారులు రాకపోవడంతో హుజురాబాద్ సైదాపూర్ రోడ్డుపై భారీగా నీరు చేరి బోర్నపల్లి గ్రామంలోని ఇళ్లలో నీరు చేరాయి. ఇక రోడ్లపై భారీగా నీరు చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అనంతరం మిషన్ భగీరథ సిబ్బంది వచ్చి వాల్ బండ్ చేయడంతో పైప్ లైన్ లీకేజీ తగ్గింది. అయితే పైప్ లీక్ అయి రెండు గంటలైనా అధికారులకు సమాచారం ఇచ్చినా రాకపోవడంతో తమ ఇళ్లలో నీరు చేరిందని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
భగీరథ పైపులు పలిగి రెండు గంటల నుంచి మా ఇంటి ముందు నుంచి వరద పోతుంది. మా ఇంటి ముందు నుంచి వరద పోతుంది. గంట అవుతుంది, ఎవరు పట్టించుకుంటలేరు. గంటకు ఎక్కువనే అయింది, రెండు గంటల దాకా అవుతుంది. ఇంట్లోకి కూడా నీళ్ళు వస్తున్నాయి. అన్ని పాములు, చెత్త చెదారం అంతా మా ఇంటి ముందు నుంచి కొట్టుకుపోతుంది. రోడ్డు మీద కూడా చాలా మంది పడి అడ్డం పడుతున్నారు బైక్ల మీద పోయే వాళ్ళు. ఈ వరద చూడండి ఎట్లా పోతుందో, ఇందులోంచి పాములు, చెత్త చెదారం అంతా మా ఇంటి ముందు నుంచే కొట్టుకుపోతుంది. లేదు, ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదు.
ఫోన్ చేసినా కానీ రెస్పాన్సిబుల్ ఎవరు లేరు.
ఫోన్లు చేసినా కానీ ఎవరు రెస్పాండ్ అవుతలేరు.